ఆనీరా డ్రీమ్ హోమ్స్ దర్శిలో రిసార్ట్ లగ్జరీ స్టైల్ తో అందిస్తుంది. స్విమ్మింగ్ పూల్స్, బాక్స్ క్రికెట్ వంటి పరికరాలతో కూడిన పిల్లల పార్క్, పార్టీ వేదిక, వాకింగ్ ట్రాక్ వంటి అన్ని రకాల వసతులు గల డిటిసిపి ఆమోదించబడిన లేఅవుట్. శరవేగంగా పనులు పూర్తవుతున్నాయి. ఇప్పుడే సంప్రదించండి. ఆనేరా Dream Homes, Darsi railway station near Sanskriti school, Darsi. Developed by Ravi Sunkara. మరిన్ని వివరాలకు cell eight one two five three two double five double five.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈరోజు దర్శిలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమ ఏర్పాట్లు జరగ్గా ముఖ్య అతిథులుగా దర్శి నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar, Darsi నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య పాల్గొనగా చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య జాతీయ జెండాను ఎగరవేయటం జరిగింది. అందరికీ స్వీట్లు పంచారు. దేశ స్వాతంత్ర చరిత్ర గురించి, వీరుల ప్రాణత్యాగాలను గురించి ఇన్ఛార్జి గొట్టిపాటి లక్ష్మి ప్రసంగించారు. పట్టణంలో స్థానిక నాయకులతో, స్టూడెంట్స్తో కలిసి భారీ త్రివర్ణ పతాక ప్రదర్శనతో ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో C I Y Ramarao, S I Suman, A S I Rambabu, vice chairman G Steven తదితర నాయకులు, పలువురు ఉద్యోగులు పాల్గొన్నారు.
Punjab Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా తవ శుభ నామే జాగే తవ శుభాశిష మాగే గాహే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత.
మన భారతీయ ప్రజల కష్టాలు, త్యాగాలు, సమరయోధుల కష్టాలు, త్యాగాలు ఉన్నాయి. మన స్వాతంత్ర ప్రయాణం అనేది ఒక అపారమైన త్యాగం, ధైర్యం, ఐక్యతతో సాగింది. రేపటి మన దేశ అభివృద్ధి యువత చేతుల్లోనే ఉంది. మన భారతీయ పౌరులు, యువత అందరం మన దేశ అభివృద్ధికి ఎంతో సహకారం అందించాలి. మన దేశ సంస్కృతిని, విలువల్ని కాపాడుకోవాలి. అందరికీ నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు పేరు పేరున ధన్యవాదాలు. Once again, happy Independence Day. జై హింద్.
జెండా సిగ్నల్ తో ఈ ర్యాలీ ప్రారంభమవుతుంది. కాబట్టి విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, పుర ప్రముఖులు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొవాల్సిందిగా కోరుతున్నాము. జెండా ఊపి ర్యాలీని ప్రారంభించినటువంటి శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
వందే మాతరం, వందే మాతరం, భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే మాతరం, వందే మాతరం.
నిలబడింది నేటి మన భారత్. కాబట్టి ఈ గర్వకరమైనటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని అందరూ కూడా భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు కూడా తమ వంతు బాధ్యతలను గుర్తెరిగి క్రమశిక్షణతో మన దేశ పురోగతికి కృషి చేయాలని ఈ సందర్భంగా అందరినీ సవినయంగా మనవి చేస్తున్నాం.
వందే మాతరం.